స్తోత్రం. నీకు తెలిసే నీ భక్తి దైవజనునికి తెలియాలా వద్దా? ఆహా, కొంతమంది అంటే కొంతమంది అంటే నాకు ఎంత ప్రేమో, కాకపోతే బయటికి చెప్పదంట. అట్లుందా బైబిల్లో? ప్రేమ అంటుంది ఆవిడ. నిజంగా ప్రేమ ఉంటే అయ్యగారు చెప్పండి, చూపించాలి కదా. ఒక దైవజనుడు ఏమన్నాడంటే, you you can give without loving but you cannot love without giving అన్నాడు. నువ్వు ప్రేమించకుండా కూడా ఇవ్వవచ్చు, కానీ ఇవ్వకుండా ప్రేమించలేవు. అంటే ప్రేమిస్తున్నావంటే తప్పనిసరిగా కనబడి తీరుతుంది. నీవు నా భర్త ఉన్నాడే, అతడు యెహోవాయందు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడని నీకు తెలిసే. పక్క వాళ్ళకి తెలియాలి నీకు భయం ఉందని, ప్రక్క వాళ్ళకి తెలియాలి నీకు భక్తి ఉందని, దైవజనునికి తెలియాలి నీకు భయం ఉందని, దైవజనునికి తెలియాలి నీకు భక్తి ఉన్నది అని. మా ఊర్లో ఒక సిస్టర్ ఉంది, లోపలే చేసుకుంటుందంట ప్రార్థన, ఇక బయటికి రాదు. అది అది వాక్యానుసారమైన భక్తి. నీ భక్తి ఇతరులకు తెలియాలి, అందుకే బాప్తిస్మమును దేవుడు ఇచ్చాడు. భక్తి బహిరంగం, భక్తి బహిరంగ సాక్ష్యం ఇచ్చేది, ఏదో నాలుగు గోడల మధ్య చేసేది కాదు. నా భర్త యొక్క భక్తి నీకు తెలుసు, దైవజనుడా నీకు తెలిసే ఉన్నది. చదువమ్మా.
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై
ఇప్పుడు అప్పులవాడు, నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రబెట్టిందంట.
వారిని పట్టుకొని మొరపెట్టగా
దేవునికి స్తోత్రం. ఏం ఏం పెట్టింది? She came and cried unto Elisha. A Elisha దగ్గర ఏడ్చిందంట. మొర్రబెట్టుట అనే పదమయ్య గారు ఏడ్చిన దానికన్నా ఒక రవ్వ ఎక్కువ. చూసారా? చూసారా? మొర్రబెట్టి, అయ్యా అప్పుల వాడు వచ్చాడు. బయట ఉన్న బిడ్డలు కూడా వింటున్నారని అనుకుంటున్నా. ఈ తల్లి మంచి తల్లా చెడ్డ తల్లా చెప్పండి, చెప్పండి. ఇప్పుడు సహజంగా ఏమంటారంటే, అసలే భర్త చనిపోయాడు అమ్మాయి, నువ్వెక్కడో ఇంట్లోనే కూర్చోవాలంటారు, అనరా? బయటికి వెళ్ళొద్దంటారు. కానీ ఈమె అనుకుని ఉంటుంది, నేను అనుకుంటున్నాను, మీరు ఎన్ని అనుకున్నా వాడు వాడికి ఏమన్నా జాలి ఉంటుందా అప్పులోడికి? ఈ దినాల్లో వస్తున్నారుగా, ఇలా తిరుగుతున్నారుగా. మేము నైన్టీ టూలో టెన్త్ క్లాస్ చదువుకున్నప్పుడు మీలో ఎవరైనా మా బ్యాచ్ ఉంటే నాన్ డీటెయిల్ ఉండేది, నాన్ డీటెయిల్ అని ఉండేది పాస్టర్ గారు. అందులో షైలాక్ అని ఒకడు ఉండేవాడు. వాడు డబ్బులు ఇస్తాడు, లెండ్ మనీ లెండర్ అనమాట, మనీ లెండర్. వాడు డబ్బులు అప్పులు ఇస్తాడు. వీడికి అప్పు ఇచ్చాడు షైలాక్ పోలియో.
వాడికి అప్పిచ్చి నువ్వు గనక వాటిని కట్టలేకపోతే నీకెంత బరువు అప్పిచ్చానో అంత బరువు చర్మాన్ని, మాంసాన్ని నీ శరీరంలో నుండి కోసుకునుంటా కోసుకుంటా అని ముందే దాన్ని ఏమంటారు పాస్టర్ గారు? ఒప్పందం, అగ్రిమెంట్, నోట్ లాంటిది రాయించు. అలా ఉంటారన్నమాట అప్పులు ఇచ్చేవాడు. అప్పులు ఇచ్చేవారికి భయంకరమైన తీర్పు ఉందని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. అంటే ఒక పద్ధతి ప్రకారం పోతే పర్వాలా, కానీ పది రూపాయలు వడ్డీ అంట బతుకుతానికైనా. నేను ఆన్లైన్లో ఉన్నాను, మా వాళ్ళంతా చూస్తూ ఉండుంటారు. ఆ మధ్య ఒక ఆయన వచ్చి, మీకేం తెలుసు పాస్టర్ గారు, మా వాడు జీరోతో మొదలెట్టాడు, ఇరవై ముప్పై లక్షలు సంపాదించాడని చెప్పాడు ఒక ఆయన. పదేళ్ళు అయిపోయింది, ఈ మధ్య వచ్చాడు, మొత్తం అయిపోయినాయి అంట, ఇప్పుడు ఇల్లు కూడా అమ్మే కాడకు వచ్చాడంట. తప్పనిసరిగా జరిగి తీరుతుంది, అది గుర్తుంచుకోండి.